హాయ్ అండి, welcome to my channel. ఇవాళ కొర్రలు పెసరట్టు వేస్తున్నా. ఇది షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ ఉన్న వాళ్ళు కూడా వెయిట్ తగ్గుతారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఒక గ్లాసుడు కొర్రలు తీసుకొని ఒక గిన్నెలో పోసుకున్నా. అదే గ్లాసులో సగానికి పెసలు తీసుకొని వేరే గిన్నెలో పోసుకున్నా. ఈ రెండు వాటర్ పోసి 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. నేను నైటే నానబెట్టి మూత పెట్టి ఉంచిన. బియ్యంతో కాకుండా ఇట్లా చిరుధాన్యాలతోని దోశలు వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మూత తీసి చూద్దాం. పెసర్లు మంచిగా నానినాయి, కొర్రలు కూడా నానినాయి. ఇవి 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. ఎప్పుడైనా కొర్రలు నానబెట్టుకుంటే అందులో సన్నటి ఉసుక ఉంటుంది. ఇట్లా గాలించుకుంటే ఉసుకంతా అడుక్కుపోద్ది, కొర్రలు పైకి వస్తాయి. మొత్తం అయిపోయేదాకా ఇట్లనే గాలించుకోవాలి. ఇందులోకి 3 పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. నానబెట్టుకున్న కొర్రలు మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇదంతా ఒక గిన్నెలో వేసుకుందాం. ఇందులోనే నానబెట్టిన పెసలు కూడా వేసి మిక్సీ పట్టాలి. నానబెట్టిన పెసలు కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అట్నే జీలకర్ర, అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టడం అయిపోయింది. ఇది కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండి గట్టిగా ఉంటే కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకుందాం. పెనం వేడెక్కింది. దీనికి కొంచెం ఆయిల్ రుద్దుకోవాలి.
ఒకేలా కాకుండా కొర్రలతోని పెసర్లు కలిపి ఇలా దోశలు పోసుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకు కూడా అలవాటు చేస్తే ఇంకా మంచిది. దోశ మీద కొంచెం ఆయిల్ వేసుకొని అటు ఇటు తిప్పుతూ కాలనివ్వాలి. ఇట్లనే అన్ని దోశలు వేసుకోవాలి. అంతేనండి, కొర్రలు పెసరట్టు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.